christmas అంటే వాక్యం చెప్తా ఉంది, అత్యానందముతో జీవించడం అని, యేసుక్రీస్తు నందు ఆనందించడం అని, యేసుక్రీస్తు నందు విశ్వాసం ఉంచడం అని, యేసుక్రీస్తు ప్రభువును బట్టి ఆనందించడం. అపోస్తలుడైన పౌలు క్రీస్తు నందు ఆనందించుడి మరలా చెప్పుదును అంటా ఉన్నాడు. ఆనందం, సంతోషం ఈ రెండు కూడా జంట పదాలు. ఈ రెండు ఒకటి కాదు, వేరు వేరు భావాలున్నాయి. సంతోషం మన జీవితాల్లో జరిగే సంభవాల మీద ఆధారపడి ఉంటది. సంతోషం కొంతకాలం ఉంటది, కానీ ఆనందం పరలోక సంబంధమైంది. ఇది మానవ హృదయాల్లో శాశ్వత కాలం ఉండిపోతుంది. ఆనందం వ్యక్తిగతమైంది, సంతోషం పది మందితో కలిసి జరుపుకునేది. యేసు క్రీస్తు ప్రభు యొక్క పుట్టుక అందరము కలిసి సంతోషిస్తాం. యేసు క్రీస్తు నా కొరకు జన్మించినాడని నా హృదయంలో నేను ఆనందిస్తాను. ఇది ఆనందం అంటే. christmas దినాన మనం చూస్తాం కదా, ఆ రాత్రి christmas ను క్రైస్తవులు అంగరంగ వైభవంగా జరుపుకుంటూ ఉంటారు. కానీ christmas దినాననే ఇక కొంతమంది యువత ఏం చేస్తున్నారంటే క్లబ్బుల్లో తాగి నాట్యం చేస్తా ఉన్నారు కదా. వాస్తవానికి christmas మరి సంతోషం, ఆనందం. ఆ christmas అంటే యేసు క్రీస్తు ప్రభువును చూచి, యేసు క్రీస్తు ప్రభువును ఆనందించి, యేసు క్రీస్తు ప్రభువులో మనము అత్యానంద భరితులము అవడం. పరిశుద్ధ గ్రంథములో మరి christmas అంటే వారు ఏం చేసినారంటే అన్వేషించినారు, ఆరాధించినారు, అర్పించినారు. వారే జ్ఞానులు. జ్ఞానులైతే christmas ని ఆత్మ సంబంధమైన విధానములో, పర సంబంధమైన విధానములో పరిశుద్ధముగా ఆనందిస్తారు జ్ఞానులైతే. లోకానుసారైతే క్లబ్బులు, పబ్బులు, నాట్యాలు, ఇట్లాంటి వాటి యందు మనసు ఉంచుతాడు. christmas అనేది కొంతమందికి తమ సామర్థ్యాన్ని చూపించుకునేదిగా కనిపిస్తుంది. కానే కాదు, christmas అనేది క్రీస్తు యేసును హృదయములో చేర్చుకొని క్రీస్తు యేసుతో ఆనందించడం. christmas అంటే యేసు క్రీస్తు ప్రభువు ద్వారా కలిగేటటువంటి మహా సంతోషములో మనము పాలు పొందడం.